బిజినెస్ పెట్టడానికి పేరెంట్స్ సహకరించకపోతే ఏమి చెయ్యాలి? రైట్. ఇక్కడ మీకు ఒక విషయం అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే, బిజినెస్ పెట్టడానికి పేరెంట్స్ సహకరించాల్సిన అవసరం వచ్చింది అంటేనే మీరు ఇంకా డిపెండెంట్ అని అర్థం. మీరు డిపెండెంట్ అయ్యి ఉన్నారు అంటే, మీరు డిపెండెంట్గా ఉన్నప్పుడు అంటే మీకు ఇది బిజినెస్ పెట్టాలి, బిజినెస్ పెడితే బాగుంటుంది అన్న ఆలోచన మీది. మీ ఆలోచనకి వాళ్ళ డబ్బును బలి పెడతా అంటాం అనేది మీకు లాజికల్గా సామాజిక పరంగా న్యాయం అనిపిస్తుందేమో కానీ నేను మటుకు దాన్ని అన్యాయం అంట. ఎందుకంటే గట్టిగా మాట్లాడి అది నీకు వచ్చిన దురద, నీ దురదకి వాళ్ళని గోక్కోమంటాం, వాళ్ళని నష్టపడమంటాం తప్పు, తల్లిదండ్రులు నష్టపడమంటాం తప్పు. నీకు నిజంగా బిజినెస్ ఓరియంటేషన్ ఉందా? బిజినెస్ అంటే ఏంటండి? లేని డబ్బు సృష్టించడం. సింపుల్గా చెప్పాలంటే వ్యాపారం ఎందుకు చేయాలనుకుంటున్నావు? నీ జీవితంలో ఇప్పటిదాకా లేని డబ్బుని సృష్టిస్తున్నావు. ఆ లేని డబ్బుని సృష్టించటం అనేది అసలు ఆ వ్యాపారానికి కావాల్సిన పెట్టుబడి నుంచే మొదలు పెడితే అసలు అది కదా అద్భుతం. అంటే వ్యాపారానికి కావాల్సిన పెట్టుబడినే నువ్వు సంపాదించలేకపోయిన వాడివి, ఆ పెట్టుబడితో వచ్చే లాభాలను ఏ విధంగా సంపాదిస్తావు? ఇది కటువుగా ఉన్న మనల్ని మనం వేసుకోవాల్సిన క్వశ్చన్. బిజినెస్ పెట్టాలనుకున్న ప్రతి వాడు కూడా పేరెంట్స్ ఇచ్చిన డబ్బులతో పెట్టం కాదు, వాళ్ళ డబ్బులు కష్టార్జితం, రేపొద్దున వాళ్ళకి అవసరం ఉంటుంది, లేదా వాళ్ళు ప్రేమగా ఉంటే కనుక వాళ్ళకి తోస్తే నీకు ఏదైనా ఇస్తారేమో కొద్దో గొప్ప, that's a different story. అంతేగాని పేరెంట్స్ సహకరిస్తే వాళ్ళ డబ్బులతో నేను బిజినెస్ పెడతాను, వాళ్ళ బిజినెస్తో వాళ్ళ డబ్బులతో నేను ప్రయోగాలు చేస్తాను, కష్టార్జితంతో ప్రయోగాలు చేస్తానంటే ప్రయోగాలు చేసే హక్కు మనకు లేదు బాస్. నువ్వు సంపాదించు, ఆ డబ్బులతో ప్రయోగం చేయి, పోగొట్టుకో, చివరి రూపాయి దాకా పోగొట్టుకో, నిన్నెవడ క్వశ్చన్ చేయడు. నీకు కావాల్సిన బిజినెస్కి ఇండిపెండెంట్గా నువ్వు సంపాదించుకోగలిగే స్థాయి నీకు ఏ వయసులో వస్తే అది అంతకుముందు క్వశ్చన్ అనమాట. ఆ వయసులో స్టార్ట్ చేయడం బెటర్.